పిల్లరా, ఎందుకు వీళ్ళు ఇట్లా శత్రువులుగా మారారంటే అపార్థం, మిస్అండర్స్టాండింగ్. ఎప్పుడైతే దేవుని మీద దైవజనుల మీద అపార్థం ఏర్పరచుకుంటారో ఆటోమేటిక్గా సైతానుకు బంధువులైపోతారు. వాడు ముందు పుట్టించేది అపార్థమే, మన మీద మిస్అండర్స్టాండింగ్స్ వచ్చేటట్టు చేస్తాడు వాడు. ఈ అపార్థం వల్ల నువ్వు దేవుని మాట లెక్క చేయవు, దైవజనుని మాట లెక్క చేయవు. తెగ చెబుతున్నాడు, తెగ చెబుతుంది, ఆమె మంచిదా? తెగ చెబుతుంది, తెగ చెబుతుంది, ఆమె మంచిదా? ఆమె మంచితనంతో నీకేం తెలుసు ఆమె. ఇప్పుడు దావీదు గురించి ఏం చెబుతాం తడవకే? తడవకి ఏం చెబుతాం? బత్షెబతో పాపం చేశాడు, ఊరియాని చంపించాడు, ఊరియాని పాపం ఒక్కసారి ఆయన చేసింది దాదాపు ఇప్పటికీ వేల సంవత్సరాలకి చెబుతూనే ఉన్నారు. దావీదు రేపు అదే అడుగుతాడు, ఎరా ఒక్కొక్క పాస్టర్ని పట్టుకుని అదే అడుగుతాడు, నేనేదో ఒక్కసారి తేడా పడితే అరే నువ్వు ప్రసంగం చేసిన నాళ్ళు నన్ను మొదలుపెట్టలేదు కదరా కుమారుడా, నన్ను ఏగుతానే ఉన్నావు కదరా. బత్షెబాతో పాపం చేశాడు, ఊరియాని చంపించాడు, సరే దాని శాప మీద అనుభవించాడు, దేవునితో సమాధాన పడ్డాడు, మళ్ళా రాజయ్యాడు, వారసుని కన్నాడు, శాశ్వతమైన కృపను పొందుకున్నాడు, దేవుని దగ్గర మహిమ పరదేశంలోకి చేర్చబడ్డాడు, పరిశుద్ధులతో ఉన్నాడు. కానీ ఆయన దేవునితో సమాధానపడి తిరిగి దిద్దుకొని సొలొమోను గాని రాజ్య పరిపాలన కొనసాగించి యేసయ్య వచ్చి దావీదు కుమారుడు అనిపించుకొని ఇంత ఆధిక్యతలు పొందినా ఏం కనపడవు. బత్షెబ ఊరియా, బత్షెబ ఊరియా. భక్తుడు తొట్రు పడితే అతడు దేవునితో సమాధాన పడి ఉండొచ్చు. భక్తురాలు తొట్రు పడితే దేవునితో సమాధాన పడి ఉండొచ్చు, దిద్దుబాటు చేసుకొని ఉండొచ్చు, సరి చేసుకొని ఉండొచ్చు. నీ మజిలీలలో నేను నీ కృప తండ్రి, నీ దయ తండ్రి అనుకుంటా రావడానికి దేవుడే సహాయం చేశాడు, నా గొప్పతనం కాదది. నేను చెప్తున్నా, ఒకవేళ నువ్వు అడుగుతున్న దానికి భిన్నంగా పరిస్థితులు ఎదురవుతున్నాయి, శోధనలు కలుగుతున్నాయి అంటే దాన్ని బట్టి నువ్వు దేవుణ్ణి అపార్థం చేసుకోవద్దు. ఆయన అన్యాయస్తుడు కాదు. కానీ కొన్ని పనులు ఎట్టుంటాయో తెలుసా, నువ్వు ఒకటి అడిగితే ఒకటి చేస్తున్నట్టుంటది. ఇదేంది నాయన నేను ఇట్లా.